ఓం శ్రీ మాత్రే నమః. భోగి పండుగ వస్తుందంటే చాలు ప్రతి ఇంట్లో ఒక ప్రశ్న తప్పకుండా వినిపిస్తుంది. భోగి పళ్ళు అసలు ఎందుకు వేస్తారు? పిల్లల మీద ఎందుకు పోస్తారు? ఏ పళ్ళు వేయాలి, ఏవి వేయకూడదు? కానీ ఈ చిన్న పూజలో చేసిన ఒక చిన్న తప్పు కూడా పిల్లల భవిష్యత్తుపై, కుటుంబ శాంతి ప్రభావంపై చూపుతుందని ఎంతమందికి తెలుసు? ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు తెలియక చేస్తున్న తప్పులు, మీరు తప్పకుండా చేయాల్సిన ఆచారాలు అన్నీ స్పష్టంగా తెలుసుకుంటారు. భోగిపళ్ళు అనేది కేవలం పండుగ ఆచారం కాదు. ఇది ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం, సంతాన భాగ్యం కోసం చేసే శక్తివంతమైన సంస్కారం. పూర్వకాలంలో పిల్లలకు దృష్టి, గ్రహదోషాలు, అకాల బాధలు తాకకుండా ఉండేందుకు ఋషులు ఈ ఆచారాన్ని సూచించారు. అందుకే పిల్లల మీద పెద్దలు ఆశీర్వదిస్తూ ఈ భోగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు ఎందుకంటే పిల్లలు అంటే కొత్త జీవితం, శుద్ధమైన శక్తి. భోగి రోజు సూర్యుడు ఉత్తరాయణానికి ముందుగా ప్రాణశక్తిని భూమికి ఇస్తాడు. ఆ శక్తిని పిల్లల ద్వారా ఇంట్లోకి ఆహ్వానించడమే. భోగిపళ్ళు వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటంటే చాలామంది చేసే పెద్ద తప్పులు. ఈ తప్పులు చేస్తే దరిద్రం అంటారు. ఎందుకంటే పాడైన పోయిన పళ్ళు వేయడం, ప్లాస్టిక్ ట్రేలు వాడటం, సాయంత్రం చేయటం, కోపంతో లేదా తొందరగా చేయటం, అశుభ్రంగా ఉన్న చేతులతో ఈ భోగిపళ్ళు వేయడం. భోగిపళ్ళు అనేది శ్రీ మహాలక్ష్మీదేవిని ఆహ్వానించే ఆచారం. అశ్రద్ధ చేస్తే మళ్ళీ ఫలితం రివర్స్ అవుతుంది. మనం చేయాల్సిన విధానం ఎలాగంటే, ఎలా చేయాలి అంటే, ఉదయం సూర్యోదయం తర్వాత పిల్లలకు స్నానం చేయించి కొత్త బట్టలు లేదా శుభ్రమైన బట్టలు, తలపైన కొద్దిగా పసుపు, కుంకుమ, తల్లి, నాయనమ్మ, అమ్మమ్మ చేతులతో మంత్రం లేకపోయినా మనస్ఫూర్తిగా ఆశీర్వచనం ఇస్తూ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలగాలి అని అనాలి. మనం ఏ పళ్ళు వేయాలి అంటే నారింజ, అరటి, ఆపిల్, సీతాఫలం, ద్రాక్ష, వేరుశెనగలు, చెరుకు ముక్కలు, ఇవన్నీ ప్రకృతికి ఇచ్చిన, సంపదకి ఇచ్చిన గుర్తులు. ఇవి మాత్రం మనము కుళ్ళిపోయిన పండ్లు కానీ, కత్తితో వేసిన పళ్ళు కానీ, పాత నిల్వ ఉన్న పళ్ళు కానీ, డబ్బులు లేదా కాయిన్లు, నల్ల వస్తువులు, ఇవన్నీ శుభశక్తిని అడ్డుకుంటాయనైతే శాస్త్రం అయితే చెబుతుంది. భోగి పళ్ళు అంటే రేగి పళ్ళు.
పూలు కలిపి వేయాలి. భోగి రోజు శ్రీ మహాలక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుంది. పిల్లలు చిరునవ్వు ద్వారా ఆమెను ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే ఈ ఆచారాన్ని ఆనందంగా, శాంతిగా చేయాలి. ఈ భోగి పండుగ మీ ఇంట్లో శాంతి, సంపద, సంతోషం నిలపాలని మనస్ఫూర్తిగా మనమైతే కోరుకుంటున్నాము. భోగి పండుగ రోజున భోగి మంటలు వేయడం, రంగురంగుల ముగ్గులు పెట్టడం, పిల్లలకు భోగి పండ్లు పోయడం, ఇలా సంక్రాంతి సమయంలో నిర్వహించే ప్రతి కర్తృవుకి ఒక పరమార్థమైతే ఉంటుంది. ఈ సమయంలో ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణమూర్తిని ఇలాగ ఆరాధిస్తాం. సూర్యుడితో పాటు శ్రీరామచంద్రుడిని లేదా శ్రీమన్నారాయణుని కాలస్వరూపులుగా అనుసంధానించుకొని అర్చించుకోవాలి. అలాగే ఇంటి ముందు గంగిరెద్దును నందీశ్వరుడిగా ఆరాధించడం మన సాంప్రదాయము. పితృదేవతలకు తర్పణం వదలడం కూడా ఈ సంక్రాంతి పండుగ రోజులో ఒక భాగమనే గమనించాలి. సూర్యుడు ఏడాది మొత్తము 12 రాసుల్లో సంచరిస్తాడు. కానీ ఈ సమయంలో తన దిశను మార్చుకొని ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే మకర సంక్రమణం, మకర సంక్రాంతిగా పిలుస్తాము. ఈ రోజు నుంచి కర్మసాక్షిగా దక్షిణం నుంచి కాకుండా ఉత్తర దిశగా తన కిరణాలను ప్రసరింపజేస్తాడు. మిగతా పండుగల కంటే ఈ పండుగ ప్రత్యేకమైన విశేషము. ఈ సమయంలో విరివిరిగా నువ్వులు తినాలని, తిలకదానం చేయాలని అయితే చెబుతుంటారు. ఒక్క సంక్రాంతి సమయంలోనే కాదు, పుష్యమాసమంతా నువ్వులు ఆహారంలో భాగంగా తీసుకోవాలి. అలాగే ఈ సంక్రాంతి పండుగ ఎన్ని రోజులు చేస్తాము అంటే, కనుమ రోజు ఏం చేయాలి అంటే, భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమలతో కలిపి సంక్రాంతి 4 రోజుల పండగ అయినా ఈ మధ్య కాలంలో ఎక్కువ 3 రోజులే జరుపుకుంటున్నాము. భోగినాడు పిల్లలకు రేగుపళ్ళతో భోగినాడు పిల్లలకు రేగిపళ్ళు పోయడం వలన వాళ్ళపైన తన దిష్టి తొలగిపోతుందని అంటారు. ఇక కనుమ నాడు అయితే కాకైనా కథలని సామెత. ఈ రోజున ఎవరు బయటికి వెళ్లకుండా వీలైనంత వరకు విశ్రాంతి తీసుకోవాలన్నదే ఈ నియమ ఉద్దేశము. ఈ రోజున పక్షులను, కొట్టాలను శుభ్రం చేసి వ్యవసాయానికి సాయపడిన పశువులను, సేద్య పనిముట్లను కడిగి అలంకరిస్తారు. పశువులను ఏమీ పని చేయించరు. వాటికి పూర్తిగా విశ్రాంతినిస్తారు. రకరకాల పోటీలు నిర్వహిస్తూ ఆనందిస్తారు. ఈ సమయంలో మట్టితో చిన్న పాత్రలను తయారు చేసి అందులో బెల్లం, నువ్వులుండలు, చెరుకు ముక్కలు, చిల్లర, రేగుపళ్ళు, జీడిపళ్ళు వంటివి పెట్టి తాంబూలంగా ఇస్తారు. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబానికి షేర్ చేయండి. Anusree Life & Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీదేవి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము.